యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు, క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న శుభ సందర్భంగా పాస్టర్ you Kumar చర్చిలో పాల్గొని చర్చి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ యేసుక్రీస్తు అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని, యేసు ప్రభు ఆశీస్సులతో అందరి జీవితాలు వెలుగులు నింపాలని, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని క్రైస్తవ మత పెద్దలు కలిసి ప్రత్యేక ప్రార్థన చేశారు. బీఎస్పీ రాష్ట్ర అధికార ప్రతినిధి జక్కన్న సందీప్ కుమార్ మీడియాతో మాట్లాడారు. క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. ఇంతవరకు మమ్మల్ని ఆనందపరిచిన విధానం బట్టి నీకు స్తోత్రం. నీ వాక్యాన్ని మీ హృదయంలో పెట్టుకొని ఆత్మతో సత్యముతో ఆరాధించే కృపను అందరికి అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ సావాసం సన్నిధి వచ్చిన పరిశుద్ధులందరికీ, కూడున్న మాకును, ఈ సంఘమునకును, దూరం వచ్చిన బంధుమిత్రులందరికీ సదాకాలం తోడునై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Happy, happy Christmas.
Merry merry Christmas. అందరికీ వందనాలు. ఆలస్యమైంది, నేను చేయలేదు, మీరు చేశారు. అందరికీ భోజనాలు సిద్ధపరచబడి ఉన్నాయి. దయచేసి అందరూ కడుపు నిండా భోజనం చేసి సాయంకాలానికి అందరూ సిద్ధపడండి. అమ్మ, స్త్రీలు కోలాటాలు ఇప్పుడు ఉంటాయి కనుక తొందరగా అన్నం తిని రండి. చిన్నపిల్ల.
Merry Merry Christmas. Happy Happy Christmas. జై బోలో ఖుదా మసీహ్ కి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభుకి, త్వరగా రారాయన క్రీస్తుకి. Happy Happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas.
అందరికి కూడా, సకల జనులందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచమంతా కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పండుగ. ప్రపంచంలోని ప్రతి మానవాళి కూడా యేసు క్రీస్తును ఆరాధించుకునేటువంటి పండుగగా ఉన్నది. కాబట్టి శాంతి సౌభ్రత్వాలకు, అదేవిధంగా మంచితనానికి, నీతి నిజాయితీకి, సేవకు మారుపేరుగా ఉన్నటువంటి క్రిస్మస్ పండుగ ప్రపంచమంతా జరుపుకుంటున్నటువంటి పండుగ ఇది. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క సమయాన్ని కూడా ఈ యొక్క శతాబ్దంగా విభజించి క్రీస్తు పూర్వము క్రీస్తు శకంగా శకపురుషుడుగా నిలిచినటువంటి యేసు ప్రభు యొక్క త్యాగాన్ని తలుచుకుంటూ ఈరోజు జరుపుకుంటున్నటువంటి క్రిస్మస్ పండుగ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో చాలా పెద్ద ఎత్తున ఘనంగా ప్రతి చర్చిలో కూడా వేడుకలు జరిగాయి. ఈరోజు గద్దపాకలో ఈ యొక్క వేడుకల్లో భాగంగా నేను కూడా హాజరు కావడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జరిగినటువంటి యొక్క సంబరాలు, వీరు అంతా కూడా మానవాళి యొక్క శ్రేయస్సు కోసం ప్రార్థిస్తా ఉన్నారు. అదేవిధంగా అందరి యొక్క క్షేమం కోరుకున్నటువంటి మార్గంగా ఉన్నది క్రైస్తవ్యం. కాబట్టి అందరూ కూడా క్రైస్తవుల పట్ల, పాస్టర్ల పట్ల కూడా ఒక మంచి సానుకూలమైనటువంటి దృక్పథాన్ని ఏర్పరచుకొని అన్ని మతాల శాంతిని కోరాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ అదేవిధంగా భారతదేశంలో కూడా లౌకిక దేశంగా ఉన్నది కాబట్టి మత కల్లోలాలకు, అదేవిధంగా మతపరమైనటువంటి దాడులకు తావుతీస్తున్నటువంటి శక్తులంతా కూడా వాటిని మానుకొని ప్రపంచ శాంతిని, భారతదేశ శాంతిని, తెలంగాణ శాంతిని, లౌకికత్వాన్ని పెంచుకునే విధంగా మనందరం కూడా కృషి చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. జక్కని సంజయ్ కుమార్, బీఎస్పీ రాష్ట్ర అధికార ప్రతినిధి.